అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా మనకు ఇంపార్టెంట్ అప్డేట్ని అయితే తీసుకొచ్చింది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఈ పథకం డబ్బులు ఎప్పుడో విడుదల చేసిందండి. ఇక ఈ పథకానికి సంబంధించి ఇంకా ఎవరికైనా సరే డబ్బులు జమ కాకుండా ఉంటే అటువంటి వారందరూ కూడా మనకు ఈ డబ్బులు తీసుకోవడానికి అర్హులని, వారికి ఈ తేదీ నుంచి కూడా డబ్బులు అయితే పడుతున్నాయని, ఈ జిల్లాల వారికి ముందుగా డబ్బులు వేస్తామని కూడా మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే తెలియజేసింది. ఆ వివరాలన్నీ కూడా మనం వీడియోలకైతే వెళ్ళి తెలుసుకుందాం. ముందుగా వీడియోను లైక్ చేసేయండి, తెలిసిన వాళ్ళకు షేర్ చేయండి. ఇంకా మన ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తూ ఉంటే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోవడం జరుగుతుంది. ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే అర్హత ఉన్నటువంటి రైతులు ఉన్నారో వారందరికీ కూడా మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అనేక పథకాలను అయితే అమలు చేస్తూ ఉందండి. ఇక ఈ నేపథ్యంలో రాష్ట్ర వ్యాప్తంగా అర్హత ఉన్నటువంటి ప్రతి రైతుకు కూడా మనకు డబ్బులు వేసే విధంగా కూడా ఏర్పాట్లు అయితే జరిగాయి. ఇక రాష్ట్ర వ్యాప్తంగా మనకు ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా rythu bharosa pmkisan కింద 2000 రూపాయలు విడుదల చేసినటువంటి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం తాజాగా రైతుల ఖాతాల్లోకి మనకు గతంలో డబ్బులు ఎవరికైతే పడలేదో వారందరికీ కూడా ఇప్పుడు తాజాగా డబ్బులు అయితే విడుదల చేసిందండి. ఇందులో భాగంగా మనకు ఈకేవైసీ పూర్తి చేసుకున్న వారికి, అలాగే ఎన్పిసిఐ లింక్ చేసుకున్న వారికి మాత్రమే డబ్బులు అయితే జమ అవుతుందని మనకు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే తెలియజేసింది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే అర్హత కలిగినటువంటి రైతులు ఉన్నారో వారందరికీ కూడా మనకు అమౌంట్ అయితే వేస్తారండి. ఈ విషయాన్ని ప్రతి రైతు కూడా గమనించాలని ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే అప్డేట్ అయితే తీసుకొచ్చింది. ఇది మనకు రైతులకు సంబంధించి తాజాగా వచ్చినటువంటి సమాచారం. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోండి.